ఇప్పుడు ఒక్కసారి గమనించినట్లయితే ఆ ప్రతి అక్క చెల్లెమ్మ ముఖంలో ఈ రోజు చిరునవ్వు కనిపిస్తా ఉన్నది. ఈ రోజు అక్క చెల్లెమ్మలు మళ్ళీ నిలదొక్కున్నారు. ఈ రోజు గర్వంగా తలెత్తుకున్నారు.
45 నుంచి 60 ఏళ్ల వయసు గల వారికి సరైన ఆర్థిక చేయూతనిస్తే వారి కుటుంబం, తద్వారా రాష్ట్రం అభివృద్ధి చెందుతాయని గట్టిగా నమ్మి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల్లోని అక్క చెల్లెమ్మల కోసం 2020లో వైయస్సార్ చేయూత పథకాన్ని ప్రారంభించారు సీఎం జగన్. ఈ పథకం కింద ఒక్కో అక్క చెల్లెమ్మకు ఏటా 18,750 రూపాయలు అందిస్తున్నారు.
ఇంతవరకు ఈ ఊర్లో మేము ఇంట్లో పని చేసుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మేము ఆవులు కొనుక్కొని, పాలు అమ్ముకొని, నెయ్యి అమ్ముకొని బతుకుతున్నాం.
ఇందులో భాగంగా నాలుగో విడతలో నేడు 26,98,931 మందికి 5,060.49 కోట్ల.
ఎంత వచ్చిందంటే అమ్మ, నా సంఘానికి వచ్చి 4,80,000, నా ఇంటి యజమానుడికి 1,50,000 రూపాయలు ఈ 4 సంవత్సరాల.
ఈ 58 నెలల పాలన తరువాత వైయస్సార్ చేయూత కార్యక్రమం నాలుగవ విడత నిధుల్ని 45 నుంచి 60 సంవత్సరాల మధ్య ఉన్న నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అక్క చెల్లెమ్మలకు అందించే ఈ కార్యక్రమానికి మరో 14 రోజుల పాటు ఒక పండుగ వాతావరణంలో ప్రజాప్రతినిధులందరూ కూడా పాలు పంచుకుంటూ అక్క చెల్లెమ్మలకు మంచి చేసే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఈ 14 రోజులు జరిగే ఈ కార్యక్రమంలో అక్క చెల్లెమ్మలకు జరిగిన మంచి, అక్క చెల్లెమ్మల జీవితాలు ఎలా బాగుపడ్డాయి, అక్క చెల్లెమ్మలు ఏ రకంగా బాగుపడ్డారు అన్న కథలు ప్రతి సచివ